బ్లౌజ్లో వచ్చిన బార్డర్ తోటి పైపింగ్ వేశాను. ఇక్కడ నాకు బార్డర్ ఎందుకు మిగిలిందంటే రెండు వైపులు ఈక్వల్గా వచ్చిందండి. అంటే పైన కింద కూడా ఒకటే విడ్త్ వచ్చిందనమాట. ఒక సైడ్ వచ్చింది హ్యాండ్ కింద వాడేసాను, ఇంకో సైడ్ వచ్చింది సగం నాకు షేప్ బెల్ట్కి వెళ్ళిపోయింది, మిగతాది ఇదే అనమాట. సో వెడల్పు ఎక్కువ ఉండటం వల్ల నాకు పైపింగ్ వేస్తే బాగుంటుంది అనిపించింది. అస్తమాను మనం గోల్డ్ సిల్వర్ కాకుండా ఇలా శారీలో వచ్చిన పీస్లో ఉన్న బార్డర్తో వేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకనే వెంటనే నేను కటింగ్ చేసేసి క్రాస్కున్న క్లాత్ని అన్నీ కూడా జాయిన్ చేసేసి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని వన్ ఇంచ్ అయితే ఉంచుకునేటట్టు చూసుకున్నాను. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చక్కగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతేనండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్కడా కూడా సాగదీయకుండా లావు రాకుండా థ్రెడ్ ఎంత లావు ఉందో అంత నీట్గా ఫోల్డింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా రెండో వైపు హేమింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.